అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 20 వచనమండి. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి. ఆమెన్. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20 వచనమండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇంకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకునిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఆమెన్. దేవునికి స్తోత్రం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనమండి. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపకుము. ఆమెన్. దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 8వ వచనమండి. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమెన్. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథము 118వ కీర్తన 24వ వచనమండి. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని అందు మనము ఉత్సహించి సంతోషించెదము. ఆమెన్. దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 12వ వచనమండి. మీరు సంతోషముగా బయలు వెళ్ళెదరు, సమాధానము పొంది తోడుకుని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టెలను సంగీత నాదము చేయును, పొలములోని చెట్లన్నీయు చప్పట్లు కొట్టును. ఆమెన్. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథము 27వ కీర్తన 11వ వచనమండి. యెహోవా, నీ మార్గమును నాకు బోధింపుము. నా కొరకు పొంచి ఉన్న వారిని చూసి సరళమైన మార్గమున నన్ను నడిపింపుము. ఆమెన్.
దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథము 36వ కీర్తన 7వ వచనమండి. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనమండి. యెహోవా, మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపము చేసితిమి. మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించుము. ఆమేన్. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 15వ వచనమండి. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమల్లో నేను అతనికి తోడై ఉండెదను. అతనిని విడిపించి అతని గొప్ప చేసెదను. ఆమేన్. దేవునికి స్తోత్రం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనమండి. కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఆమేన్. దేవునికి స్తోత్రం.
యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనమండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఆమేన్. దేవునికి స్తోత్రం.
పరిశుద్ధుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనమండి. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ఆమేన్. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథము 147వ కీర్తన 3వ వచనమండి. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం.
యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనమండి. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆమేన్. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనమండి. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. ఆమేన్. దేవునికి స్తోత్రం.